పెథాలజిస్ట్ అంటే ఒక స్పెషలైజ్డ్ డాక్టర్. ఈయన మన బాడీలోని various blood samples and blood samples, దాని తర్వాత వివిధ రకాలైన tissues, smooth tissue, cardiac tissue and skeletal tissue and body fluids తీసుకొని ఎగ్జాక్ట్ డయాగ్నోసిస్ చేసే డాక్టర్. నియోనాటాలజిస్ట్ అంటే పుట్టిన పురిటి పిల్లలకి చూసే డాక్టర్, ఇరవై ఎనిమిది రోజుల లోపు. ఆప్థమాలజిస్ట్ అంటే కంటికి సంబంధించిన డిసీజెస్ని చూసే డాక్టర్. ఆంకాలజిస్ట్ అంటే మన బాడీలోని ఏ రోగ ఏ బాడీకైనా క్యాన్సర్ వస్తే ట్రీట్ చేసే డాక్టర్ని ఆంకాలజిస్ట్ అంటారు. అండ్ ఓటోరైనో లారింజాలజిస్ట్ చెవి, ముక్కు, గొంతుకు సంబంధించి చూసే డాక్టర్. ఆర్థోపెడిషన్ అంటే బొక్కలకి సంబంధించి చూసే డాక్టర్, ఎముకల డాక్టర్ అని అంటాము. పీడియాట్రిక్ సర్జన్ చిన్న పిల్లలకి సర్జరీస్ చేసే డాక్టర్. పల్మనాలజిస్ట్ అంటే ఊపిరితిత్తులకు సంబంధించి చూసే డాక్టర్. రేడియాలజిస్ట్ అంటే C T scans, brains, M R I scans చూసే చేసే డయాగ్నోస్ చేసే డాక్టర్. వాస్కులర్ సర్జన్ అంటే diagnosis and treatment of affecting blood vessels and brain. Endocrinologist అంటే థైరాయిడ్కి సంబంధించి చూసే డాక్టర్ స్పెషలైజ్డ్. జనరల్ సర్జన్ అంటే సర్జరీస్ చేసే డాక్టర్ని జనరల్ సర్జన్స్ అంటాం. యూరాలజిస్ట్ అంటే బ్లాడర్కి సంబంధించి చూసే డాక్టర్. అండ్ ప్రొక్టాలజిస్ట్ అంటే ఫిషర్స్, ఫిజర్స్, మొలలు చూసే డాక్టర్. ఆండ్రాలజిస్ట్ అంటే male infertility, sexual dysfunctions treat చేసే డాక్టర్. డెంటిస్ట్ అంటే దంతకు సంబంధించిన డాక్టర్. సైకాట్రిస్ట్ అంటే మానసిక రోగ వ్యాధి నిర్ధారణ చేసే డాక్టర్. పీడియాట్రిషియన్ అంటే చిన్న పిల్లల రోగాలకు చూసే doctor. Neuro surgeon next one ఇదా బ్రెయిన్కి సంబంధించి సర్జరీస్ చేసే డాక్టర్ని న్యూరో సర్జన్ అని అంటాం. జనరల్ మెడిసిన్స్ అంటే typhoid, dengue, common cold, general conditions చూసే డాక్టర్. కార్డియాలజిస్ట్ అంటే గుండెకి సంబంధించిన రోగాలను ట్రీట్ చేసే డాక్టర్. అండ్ దాని తర్వాత న్యూరాలజిస్ట్ అంటే బ్రెయిన్కి సంబంధించి పక్షపాతం, పారాలసిస్ వస్తే చూసే ట్రీట్ చేసే డాక్టర్. గైనకాలజిస్ట్ అంటే కామెంట్ సెక్షన్లో ఎవరిని గైనకాలజిస్ట్ అంటారో తెలియజేయండి. నెఫ్రాలజిస్ట్ అంటే కిడ్నీకి సంబంధించి రోగాలను చూసే డాక్టర్ నెఫ్రాలజిస్ట్ అంటాం. ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అంటే సంతానం కోసం చూసే డాక్టర్ని ఇన్ఫర్టిలిటీ అంటారు. గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ అంటే పెద్ద పేగు, చిన్న పేగుకు సంబంధించిన రోగాలకు చూసే డాక్టర్ని గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ అంటారు. ఇలాంటి వాటి కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.